Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కౌశికిని సేఫ్గా హాస్పిటల్కి చేరేలా చేసి కౌశికికి ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కౌశికి కౌశికి బిడ్డతో సహా అందరూ ఇంటికి రీచ్ అవుతారు. అమ్మ కౌశికి, రేపే బాబుకి నామకరణ మహోత్సవం చేద్దామమ్మా అని చెప్పి ఇంకా సుధాకర్ వాళ్ళందరూ హ్యాపీగా చెప్పుకుంటూ ఉంటారు. నిషికా వైజయంతి ఇదంతా చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశిక్ వాళ్ళ బాబు బారసాల మహోత్సవానికి అందరూ వస్తూ ఉంటారు. చుట్టాలు బంధువులతో జగదాత్రి వాళ్ళ ఇల్లు హ్యాపీగా కలకలలాడుతూ ఉంటుంది. అదే టైంకి ఒక ప్లాన్ వేసుకున్న మీనన్ తన మనుషులతో జగదాత్రి వాళ్ళ ఇంటి ముందు ఆపి ఇంటిని గమనిస్తూ ఉంటాడు. మీనన్ తన మనిషితో, రేయ్ ఇదిగో ఈ బొకే తీసుకువెళ్ళు, ఇందులో ఏముందో తెలుసు కదా అని అంటారు. తెలుసు బాయ్ అని అంటాడు మీనన్. అయితే ఈ బొకేని జాగ్రత్తగా తీసుకువెళ్ళి అక్కడ పెట్టు అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. లైక్ చెక్కింగ్ ఏమి ఈసారి ఉండకపోవడంతో ఇంకా మీనన్ మనిషి అయితే ఆ బొకేని తీసుకువెళ్ళి హాల్లో పెట్టేసి వస్తాడు. ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట వీళ్ళందరూ. జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ చాలా హడావిల్లో ఉంటే అప్పుడే కరెక్ట్గా జగదాత్రి ఆ పంతులు గారి పూలు తెమ్మన్నారు, అవి బయట గార్డెన్లో ఉన్నాయి అని చెప్పి బయటకు వెళ్ళి చూసేసరికి అక్కడ మీనన్ మనిషి ఒకడు కనబడతాడు. వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని డౌట్గా లోపలికి వెళ్తుంది దాత్రి. ఆ కేదార్, నాకెందుకో మీనన్ మనుషులు ఇక్కడికి వచ్చారేమో అని డౌట్గా ఉంది, ఒకసారి నువ్వు వెళ్ళి చెక్ చేసిరా అని చెప్తారు. ఓకే దాత్రి అని చెప్పి ఇంకా వెళ్ళి బయటకు చూసేసరికి క్లియర్గా అక్కడ మీనన్ మీనన్ మనుషులు కనబడతారు. మీనన్, మమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చావా? నీ పని జగదాత్రి చెప్తుంది అని కేదార్ ఇంకా లోపలికి వెళ్ళి, దాత్రి నువ్వు చెప్పింది నిజమే, అక్కడ మీనన్ మనుషులు ఉన్నారు, నాకెందుకో లోపల ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అని అంటాడు పాపం కేదార్. ఆ దాత్రి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు కౌశికి. ఏం లేదు వదినా, పంతులు గారు ఆ పసుపు తీసుకురమ్మని చెప్పారు, అది అయిపోయింది, అందుకే తీసుకురావడానికి బయటికి వెళ్తున్నాను, ఇప్పుడే వచ్చేస్తాను వదినా అని చెప్పి ఇంకా బయటికి వెళ్తుందనమాట దాత్రి. రేయ్ మీరు లోపలికి వెళ్ళండి, మనుషుల్లో కలిసిపోండి, కలిసిపోయి అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఖచ్చితంగా బాంబు పెట్టేసి వస్తానని చెప్పి ఇంకొక ప్లాన్ చెప్తాడనమాట మీనన్. ఇంకా వాళ్ళ మనుషులందరూ వస్తూ ఉంటారు. లైక్ ఆ మీనన్ మనుషులందరూ కరెక్ట్గా గేటు లోపలికి అడుగు పెట్టాలి అని అనుకున్నప్పుడే ఇంకా దాత్రి అక్కడికి వెళ్తుంది, మాస్క్ పెట్టుకుంటుంది. మాస్క్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఇంకా పిడికిలి బిగించి ఆ రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటుందన్నమాట దాత్రి. ఒక్కొక్కరు ఎగిరి ఎగిరి వెళ్ళి వెళ్ళి పడుతూ ఉంటారు. ఇంకా అందరూ బాగా కొట్టేసరికి మీనన్కి విషయాలు తెలియక కాంపౌండ్ వాళ్ళు బయట నించొని ఉంటాడు. ఇంకా బాగా మీనన్ వాళ్ళ ముందే కళ్ళ ముందే కొట్టి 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 వాళ్ళందరినీ మీనన్కి తెలియకుండా మీనన్ కార్ డిక్కీలోనే పెడుతుందనమాట దాత్రి. ఇంకలా మీనన్ ఏంటి వీళ్ళు లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, కనీసం ఫోన్ చేయట్లేదని చెప్పి ఇంకా ఫోన్ అయితే చేస్తూ ఉంటే తన కార్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే చూసేసరికి ఆ రౌడీలు ఎవరైతే పంపించాడో ఆ రౌడీలు అందరూ ఆ కార్లోనే ఉంటారు. ఇదేంటి ఇదంతా ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇంకలా చూసేలోపు జేడీ నుండి ఫోన్ వస్తుందనమాట వాడికైతే మీనన్కి. ఇంకా జేడీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు మీనన్. ఏంటి మీనన్, నన్నేమీ చేయలేక దాత్రి కుటుంబాన్ని ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది జగదాత్రి. కేసు టేకప్ చేసినప్పుడు మాత్రమే కాదు, కేసు విడుదల అయిపోయాక కూడా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. ఇంకొకసారి జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ జోలికి వస్తే నీ ప్రాణాలు తీస్తా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఒక్కసారిగా స్టన్ అయి కుప్ప కూలిపోతాడు మీనన్. ఇది ఇలా ఉండగా కౌశికి బాబుని అందరూ చూసి హ్యాపీగా మంచి బిడ్డ పుట్టాడని చెప్తూ ఉంటే జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు వైజయంతి అండ్ నిషిక. అప్పుడే నిషిక, ఎంత అనుకుంటే ఏం లాభం, పాపం అన్నయ్య గారే వదినని చూడ్డానికి రాలేదు అని అంటుంది నిషిక. ఇంకా అక్కడ ఉన్న ఆవిడ ఒక ఆవిడ వైజయంతి చెప్పినట్టే, అవును అయినా బిడ్డ పుట్టాక కూడా ఈ పంతాలెందుకు, అతను రాలేదంటే మరి ఉద్దేశం ఏంటో ఏమో, అయినా ఏంటో భార్యాభర్తలు ఈ మధ్య ఇలా తయారవుతున్నారు అని చెప్పి ఇంకా తన భర్త గురించి, కౌశికి వాళ్ళ భర్త గురించి వీళ్ళందరూ ఏంటి రాలేదు, బిడ్డ పుట్టాక కూడా రాలేదేంటి అని చెప్పి ఇంకా చాలా మాటలు అంటూ ఉంటారనమాట వాళ్ళందరూ. అప్పుడే ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది కౌశికి. సుధాకర్ కూడా, ఏమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీకు జరిగింది తెలిసి తెలియక మాట్లాడతారు ఎందుకు అని అడుగుతారు. చూడండి అన్నయ్య గారు, మేము చెప్పేది నిజం. ఎందుకంటే బిడ్డ పుడితే ఏ తల్లికి సంతోషంగా ఉంటుందో తండ్రికి కూడా ఇంకా సంతోషంగా ఉంటుంది. కానీ తండ్రి చూడ్డానికి రాలేదంటే మరి ఏం జరిగిందో ఏంటో అని చెప్పి ఇంకా ఆంటీలందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే ఆపండి అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అన్నయ్య అని అంటుంది దాత్రి. ఇంకా కౌశికి వాళ్ళ హస్బెండ్ అయితే అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే అందరూ నిషిక, వైజయంతి వీళ్ళు కూడా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకా కౌశికి వాళ్ళ హస్బెండ్ అయితే అలా లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. లైక్ ఇంకా తన కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి ఇన్నాళ్ళు జరిగిందంతా మర్చిపోదాం, ఇతను నా కొడుకు, వాణ్ణి నేను కాకపోతే ఇంకెవరు చూస్తారు అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట వాళ్ళ బాబు వైపు. ఇంకా అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కౌశికి. అలా ఇంకా కౌశికి వాళ్ళ బాబు నామకరణం అయితే గ్రాండ్గా జరుగుతుంది. వజ్రపాటి రాజ్ నందన్ అని చెప్పి పేరందరికీ చెప్పేసరికి అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా హ్యాపీగా అలా ఉయ్యాల్లో వేస్తారు బాబుని. ఇంకా అదంతా చూస్తూ జగదాత్రి అండ్ కేదార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్. ఇంకా నామకరణం ఫంక్షన్ అంత గ్రాండ్గా అండ్ హ్యాపీగా జరిగేసరికి నిషిక అండ్ వైజయంతి చాలా చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇంకా పక్కకి వచ్చి, అమ్మి మనం ఏం చూడకూడదంటే దేవుడు మనకదే చూపిస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలమ్మి అని అడుగుతారు. అత్తయ్య ఇంకా మనం చేయడానికి అంతా అయిపోయిందని అనుకుంటున్నారు కదా, లేదత్తయ్యా, ఆ బాబు ఎక్కడికి వెళ్తాడు, మన దగ్గరే కదా ఉంటాడు, అందుకే ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు వాణ్ణి పైకి పంపించేద్దాం అని అంటుంది నిషిక. అమ్మి ఇన్ని రోజులంటే పుట్టిన వెంటనే కాబట్టి ఏదో అనుకున్నాను, ఆ బాబుని మనం పైకి పంపించడం అంటే మాటలు కాదు అని అంటుంది వైజయంతి. లేదత్తయ్యా నేను చూసుకుంటాను కదా, మీరేమీ కంగారు పడకండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. జగదాత్రి అండ్ కేదార్కి సాధు నాయక్ కాల్ చేస్తారు. దాత్రి సార్ కాల్ చేస్తున్నారు అని అంటారు. వెంటనే దాత్రి జై హింద్ సార్ అని అంటుంది. జై హింద్ దాత్రి, నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి ఆఫీస్కి వస్తావా అని అడుగుతారు. ఓకే సార్, దాత్రిగా రావాలా జేడీగా రావాలా సార్ అని అడుగుతుంది దాత్రి. నువ్వు జేడీగానే రావాలి దాత్రి అని అంటారు సాధు నాయక్. ఇంకా వెంటనే జేడీగా మారి అలా ఆఫీస్కి వెళ్తారనమాట పోలీస్ స్టేషన్కి. జేడీ అండ్ కేడీ, జేడీ నీకు తాయారు గురించి తెలీదు, తను ఊహించిన దానికంటే చాలా డేంజర్. తను చాలామంది అమాయకులని పొట్టన పెట్టుకుంది, ఎంతోమంది రక్తాన్ని కళ్ళ చూసి ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి అలాంటి ఆవిడ కన్ను నీపై పడిందని మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చెప్తున్నాయి, మన వాళ్ళలో ఉన్న కొంతమంది స్పైస్ చెప్తున్నారు. తను నీపై చాలా పగబెట్టుకుంది, నువ్వే మీ మినిస్టర్ గారి చావుకి కారణమని తను బలంగా నమ్ముతుంది. కేవలం నీపై మాత్రమే కాదు, అసలు ఈ కేసు పెట్టిన జగదాత్రిపై కూడా తను పగ తీర్చుకోవాలనుకుంటుంది అని చెప్తారు సాధు నాయక్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీ అండ్ కేడీ. సార్, తను ఎన్ని ప్లాన్లు వేసినా ఎంతలా పగ తీర్చుకోవాలనుకున్నా అవేమీ కుదరవు సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నది జేడీ అని మాత్రమే కాదు సార్, న్యాయం మన వైపు ఉంటే దేవుడే మనల్ని కాపాడతాడు. తెగింపు ఉంటే చాలు సార్, ఏదైనా సంపాదించవచ్చు. అందుకే నేను చెప్తున్నాను, ఆ తాయారు ఇన్ని రోజులు ఎవ్వరూ తనకి తగిన వాళ్ళు దొరకలేదు కాబట్టి, తనకి గట్టిగా సమాధానం చెప్పేవాళ్ళు లేరు కాబట్టి అహంకారంతో రెచ్చిపోయింది. కానీ ఇప్పుడు ఒక ఆడదానికి ఆడదే చెక్ పెట్టేలా ఆ తాయారుకి చెక్ పెట్టడానికి నేను వచ్చాను సార్. మీరేమీ కంగారు పడకండి, ఆ తాయారుకి కోలుకోలేని దెబ్బ నేను కొడతాను సార్ అని గట్టిగా చెప్తుంది జేడీ. I know JD, నీపై నాకు ఆ నమ్మకం ఉంది, సో గో అహెడ్. ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరికినా అస్సలు మొహమాట పడకుండా నువ్వు తన్ని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఇంకా చెప్తారనమాట సాధు నాయక్. హ్యాపీగా ఫీల్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇంకా జేడీ కేడీ ఇద్దరూ బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. జేడీ, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటారు. ఏంటి కేడీ, చెప్పడానికి అంత మొహమాట పడుతున్నావెందుకు అని అడుగుతుంది జేడీ. అంటే అది నిషికి సంబంధించిన విషయం అని అంటారు. వాట్, నిషికి సంబంధించిన విషయమా, ఏంటి కేడీ అని అడుగుతుంది జేడీ. అసలు అంబులెన్స్ బ్రేకులు ఎలా ఫెయిల్ అయ్యాయో తెలుసా జేడీ అని జరిగిందంతా చెప్తాడనమాట కేదార్. ఇంకా కావాలనే డబ్బులు ఇచ్చి ఆ అంబులెన్స్ డ్రైవర్ని పెట్టి వాడి బ్రేకులు తీయించాడని, కార్లు కూడా వాళ్ళే కావాలని అడ్డు పెట్టి గొడవలకి కారణమయ్యారని ఎప్పుడైతే అంబులెన్స్ని పక్కకి తప్పిస్తాడో కేదార్ అప్పుడే చూస్తాడనమాట రౌడీగాడిని. చూసి వాడిని పరిగెత్తుకుంటూ వెంటపడి బాగా కొట్టి ఈ నిజమంతా తెలుసుకుంటాడు. అంటే నిషి వారసుని చంపడానికి ఇంతలా ఇంతలా పాటలు పడుతోందా, ఇంతలా అన్యాయం చేస్తుందా? నో, అయితే నిషికి మనం శిక్ష వేయాల్సిందే కేడి అని అంటుంది జేడి. అది కాదు జ జేడి, అది నిషికా నీ చెల్లెలు కదా అని అంటారు. చూడు కేదార్, ఒక్క విషయం చెప్తున్నాను, తప్పు చేయకపోతే ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళని కాపాడుతాను, కానీ ఒక్కసారి తప్పు చేస్తే మాత్రం వాళ్ళకి ఎంత దూరమైనా వెళ్ళి శిక్ష పడేలా చేస్తాను. అది నా చెల్లైనా ఎవరైనా ఈ ప్రపంచంలో దేవుడైనా అరెస్ట్ చేసి జైల్లో పెడతాను తప్పు చేస్తే. కాబట్టి అరెస్ట్ వారెంట్ తీసుకొని నిషికా దగ్గరికి వెళ్దాం పద కేదార్ అని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరుతారు జేడీ అండ్ కేడీ. అప్పుడే జేడీ కేడీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఆ ఏందమ్మీ మీరేంది ఇలా వచ్చారు అని అడుగుతుంది వైజయంతి. అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటాడు కేదార్. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది.
ఇంకెవరిని అరెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఆ కేసు సాల్వ్ అయిపోయింది కదా అని అంటుంది కౌశికి. లేదు మేడం, ఆ కేసు సాల్వ్ అయిపోయిందని నేను అనుకున్నాను, కానీ ఇంకొక బలమైన కేసు దొరికింది కౌశికి గారు అని అంటుంది జేడీ. ఇంకొక బలమైన కేసా? ఏంటి, మా నిషిక మీకు ఎలా కనిపిస్తుంది అని అంటాడు యువరాజ్. మాకు ఎలా కనిపించినా క్రిమినల్ క్రిమినల్ లాగే ఆలోచిస్తారనే విషయం మాత్రం మాకు అర్థమైంది. ఒక్కటి మాత్రం నిజం కౌశికి గారు, నిన్న మీరు అంబులెన్స్లో వెళ్తూ ఉంటే అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయ్యాయని మీరు చాలా ప్రమాదంలో పడేవాళ్ళని మాకు దాత్రి కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి అసలు ఆ అంబులెన్స్ బ్రేకులు ఎలా కట్ అయ్యాయో తెలుసుకోవాలని మేము ఇంటరాగేట్ చేస్తే అప్పుడు మాకు తెలిసిన విషయం దీని వెనకాల నిషిక ఉందని. కాబట్టి నిషికాని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తున్నాం. Nishika you are under arrest రా అని చెప్పి నిషికాని లాక్కు వెళ్తూ ఉంటుందన్నమాట జగదాత్రి. అమ్మి మళ్ళీ నా కూ కోడలపై చెయ్యి వెయ్యాలనుకుంటే అని అంటుంది వైజయంతి. వైజయంతి వైపు కోపంగా చూస్తుంది జగదాత్రి. ఏం చేస్తారు ఏం చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు సమర్థిస్తే అది తప్పు చేయడం కంటే పాపం అవుతుంది. మీరు ఎన్నో పాపాలు చేశారు, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. నిషిక, నిన్ను మొన్న ఇంద్రాణి కేసులో కాపాడా, ఎందుకంటే నీలో న్యాయం ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు నేనే అరెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే నువ్వు తప్పు చేశావు కాబట్టి. ఇలాగే వదిలేస్తూ పోతే ఏదైనా చేస్తావు కాబట్టే నిన్ను అరెస్ట్ చేస్తున్నావని చెప్పి నిషికాని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్ళి ఇంద్రాణి పక్కనే కూర్చోబెడతారనమాట నిషికాని. ఇంకా ఇంద్రాణి నవ్వుతూ నిషిక వైపు చూస్తుంది. Hi Nishi, what a sudden surprise అని అంటుంది. ఛీ అని అంటుంది నిషిక. ఏంటి ఛీ, నేను నిన్ను మోసం చేశాను, నువ్వు ఏకంగా ఇంట్లో వాళ్ళ ప్రాణాలే తీయాలనుకున్నావు. అలాంటప్పుడు నీకు నాకు తేడా ఏంటి? అయినా నేను నీ అంత ఘోరమైన ఆడదాన్ని కాదు, ఎందుకంటే నేను ఎన్ని బయట తప్పులు చేసినా నా కుటుంబం కోసమే చేశాను. కానీ నువ్వు మాత్రం అదే కుటుంబంలో ఉంటూ వాళ్ళు పెట్టిన తిండే తింటూ వాళ్ళనే అన్యాయం చేయాలనుకున్నావు. అలాంటి నీకు ఇలాంటి శిక్ష కాకపోతే ఎలాంటి శిక్ష పడ్డమేమోలే, నీకంటే నేనే బెటర్ అని చీప్గా మాట్లాడుతూ ఉంటుంది ఇంద్రాణి. ఇంకా కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.